Duvvuru నెయ్యి దోశ అండి. మామూలుగా duvvuru నెయ్యి దోశ ఫేమస్ కదా, ఇప్పుడు మన ఇంట్లోనే చేసుకుంటాం చూడండి. నెయ్యి వేస్తే భలే ఉంటుంది రుచి. వాళ్ళు అక్కడ వాళ్ళు వేసినట్టే వేయాలి, మనం కూడా ఏదో ఇంట్లో వేసుకున్నట్టు కొద్ది కొద్దిగా వేసుకుంటే టేస్ట్ రాదండి.
<laughs>
బాగా రుచిగా ఇట్లా పోయాలట్టే నెయ్యి.
బాగా <laughs> అర్ధ కేజీ నెయ్యి ఒకేసారి అయిపోవాలి.
అప్పుడు కానీ ఆ రుచి రాదు. చూడండి ఇట్లా తేలాలట్టే.
<laughs>
అబ్బా, ఇది duvvuru నెయ్యి దోశ. వాళ్ళకంటే డబ్బులు వస్తాయి, మనకేమొస్తాయి? తింటే ఆయాసం తప్ప.
<laughs>
కానీ
అయితే రుచి బాగుంటుందండి.
మామూలుగా ఉండదు రుచి.
హ్మ్.
duvvuru నెయ్యి దోశ అంటే మామూలు కథ కాదు.
చూడు అక్కడ తగ్గించినట్టున్నా.
చూడండి నెయ్యి తెల్లాలట్టే.
అంటే ఒక దోశ తిన్నా చాలు కడుపు నిండిపోతుంది. ఇంకా కొద్ది ఆ మధ్యాహ్నం కూడా పెద్దగా ఆకలి కాదు.
ఒక దో ఒక దోశ ఏం కర్మ, హాఫే, పూర్తి తినలేం.
హ్మ్.
మళ్ళీ ఏ పక్క కూడా వేయాలా. చూడండి ఇట్లా ఇట్లా వేసుకుంటే కానీ ఇంట్లో వాళ్ళు ఏమంటే వేస్తారు ఆడవాళ్ళు, ఒక స్పూన్ అట్టేసా వేసిన నెయ్యి దోశ అంటారు.
<laughs> హ్మ్.
అది ఇంకా మామూలుగా ఉండదు ఆ రుచి.
హ్మ్. <laughs> పొదుపు.
కొద్దిగా చాలు. బొంబాయి చట్నీ, ఎర్రకారం
ఎరగా.
వాళ్ళు బాగా దండిగా వేస్తారు అంగట్లో. మనం ఇంట్లో కొద్దిగా చేసుకుంటాం కదండి, అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటాం.
కొద్ది కాదులే. అంటే మనం ఎక్కువ తినలేం కాబట్టి అది. కావాలంటే వే వేసుకోవచ్చు.
మామూలుగా ఉండదు, ఎర్రగా భలే ఉంటుంది దోశ. మర్చు పప్పులు పొడి వేయవు,
హ్మ్.
పప్పుల పొడి వేయాల పైన. అట్లా ఓకే. కొద్దిగా
హ్మ్. హ్మ్.
కొద్దిగా వెయ్యి నెయ్యి అట్లా, అట్లా పైన అట్లా వేసుకోవాలి మళ్ళీ నెయ్యి.
మళ్ళా ఇటు పక్కకు తిప్పాలా? నెయ్యి పడిందా?
ఏం చాలు. మళ్ళీ అటు తిప్పు, కాళ్ళని ఎర్రగా కాలాలి అట్లే.
హ్మ్.
అది
<laughs>
మూతి కూడా కాలుతుంది ఎర్రగా. ఇట్లా ఇట్లా నెయ్యి వేసుకొని తింటే ఆస్తులు కాదు నాయన, ఏమైనా కరిగిపోతాయి.
ఎకరాలు.
ఎప్పుడన్నా వారానికో రెండు వారాలకు అట్లా చేసుకొని తినండి, బాగుంటుంది రుచి. రోజు అంటే వాచిపోతుంది మనకు. duvvuru నెయ్యి దోశ రెడీ.
హ్మ్. చూడండి బాగా కాలింది. గరగరమని భలే ఉంటుంది. హ్మ్.
మా భార్య రెండు దోశలు తింటుందండి. నెయ్యి దోశ వేస్తే నేను నేనేస్తా దోశ.
హ్మ్. ఆ!